ఓం శ్రీస్వామియేశరణమయ్యప్ప. చూసిలా అంత హడావిడిగా హారతి తీసుకుంటున్నాం. ఎందుకు అంటే ఈరోజు బుధవారం కాబట్టి మా దగ్గర మా విరిలో అయ్యప్ప స్వామి పడి క్రియేట్ చేసాం. చూడండి ఎంత అద్భుతంగా ఉంటుందంటే వీడియో. ముందుగా మీకు అయ్యప్పని చూపిస్తున్నా, ఒకసారి స్వామి శరణం చెప్పుకోండి. ఓం శ్రీస్వామియేశరణమయ్యప్ప. ఎంత అద్భుతంగా అలంకరణ చేసాం చూసారా. ఇది ఒకసారి డెకరేషన్ చూడండి స్వామి, ఫస్ట్ నుంచి చూపిస్తాం, మంచిగా చూడండి. ఎంత బాగుందో లేదో మీరే చెప్పాలి. స్వామి శరణమయ్యప్ప. ఇగో ఇదైతే కన్యస్వామి బాణం అన్నమాట. చలో ఇప్పుడు పడి చూపిస్తే చూడండి. అగో పడి ఎంత అద్భుతంగా నిమ్మకాయల పైన కర్పూరాలు పెట్టి ఎంత అద్భుతంగా చూసినామో చూసిలా. ఇట్లా మీరు కూడా ట్రై చేస్తే చెప్పండి. మా వాళ్ళు అందరూ దండాలు పెట్టుకొని పూజలు ఎత్తులు. అందరికీ స్వామి శరణయ్యప్ప. మీరు కూడా ఎప్పుడైనా ఇట్లా చేస్తే కామెంట్ చేయండి. స్వామి శరణం అందరికీ.